హాయ్ వివార్స్, మీరు రకరకాల సర్వేలు చూస్తుంటారు, ఎన్నికల పైన, హెల్త్ పైన, వీటన్నిటిపైన సర్వేలు చూస్తుంటారు. లేటెస్ట్గా వెరైటీగా ఇండియాలో ఏ స్టేట్ ప్రజలు ఎక్కువగాబూతులు మాట్లాడుతున్నారనే దానిపైన ఒక సర్వే జరిగింది. నిజమండి, గాలి బ్యాండ్ క్యాంపెయిన్ అయిన సంస్థ ఈ సర్వే నిర్వహించింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో వృద్ధులు, మహిళలు, స్టూడెంట్స్, శానిటైజర్స్ వర్కర్స్, ఆటో వాళ్ళు, ఇలా పలు రకాల ప్రజల నుండి వివరాలు సేకరించి ఏ స్టేట్ ప్రజలు ఎక్కువగాబూతులు మాట్లాడుతున్నారనే సర్వే వివరాలు వెల్లడించిందనమాట. సో మీరు అనుకోవచ్చు, బూతులు మాట్లాడే విషయాలపైన కూడా సర్వే అవసరం అనుకోవచ్చు. కానీ నిజంగా బూతులు కూడా చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ బూతుల వల్ల ప్రభుత్వాలు కూడా మారిపోయాయి. ఎందుకంటే కొంతమంది అసెంబ్లీ మెంబర్స్ ప్రవర్తన, మాట తీరు చూసి ప్రజలు కూడా గవర్నమెంట్లు కూడా మార్చేశారు. సో బూతులకు అంత పవర్ ఉందన్నమాట. అలాగే ఒక చిన్న బూతు పెద్ద పెద్ద గొడవలకు దారితీసి రెండు వర్గాల మధ్య పెద్ద పెద్ద గొడవలు సృష్టించి ఎంతోమంది ప్రాణాలు కూడా బలికొన్న రోజులు కూడా ఉన్నాయి. అవి రాయలసీమ ప్రాంతాల్లో చాలా చాలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ బూతుల వల్ల కూడా పెద్ద గొడవలు జరిగి ఉన్నాయి. చాలామంది జైలు పాలు కూడా అయి ఉన్నారు. మనం బూతులను తక్కువ అంచనా వేయకూడదు. సో ఈ సంస్థ నిర్వహించిన సర్వేలో ఏ స్టేట్ ప్రజలు ఎక్కువ బూతులు మాట్లాడుతున్నారని తెలియజేస్తాను. లడక్ ప్రజలు ఫిఫ్టీన్ పర్సెంట్ బూతులు మాట్లాడతారంట. జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఫిఫ్టీన్ పర్సెంట్ బూతులు మాట్లాడతారు. హిమాచల్ ప్రదేశ్ ప్రదేశ్ ప్రజలు ఫార్టీ త్రీ పర్సెంట్ బూతులు మాట్లాడతారు. పంజాబ్ స్టేట్ ప్రజలు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బూతులు మాట్లాడతారంట. ఉత్తరాఖండ్ వచ్చి ఫార్టీ ఫైవ్ పర్సెంట్, హర్యానా వచ్చి సిక్స్టీ టూ పర్సెంట్, రాజస్థాన్ వచ్చి సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ బూతులు మాట్లాడతారు. ఢిల్లీ వచ్చి ఏకంగా ఎయిటీ పర్సెంట్, చాలా టాప్ లెవెల్లో ఉంది. ఎందుకంటే ఢిల్లీకి చాలామంది ఇతర ప్రాంతాల నుండి సెలెక్ట్ అయ్యి రాజ్యసభ ఎంపీలు గాను, ఎంపీలు, పార్లమెంట్ ఎంపీలు గాను వెళ్ళి వాళ్ళ బూతులు ఏమన్నా ఢిల్లీ ప్రజలకి బాగా స్ప్రెడ్ చేశారేమో, అలా బాగా టాప్లో ఉంది ఢిల్లీ ఎయిటీ పర్సెంట్ ఏకంగా. ఉత్తరప్రదేశ్ వచ్చి సెవెంటీ ఫోర్ పర్సెంట్, బీహార్ వచ్చి సెవెంటీ ఫోర్ పర్సెంట్, సిక్కిం వచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్, అరుణాచల్ ప్రదేశ్ ప్రజలు వచ్చి ఎయిటీన్ పర్సెంట్ బూతులు మాట్లాడతారంట. అస్సాం వచ్చి ఎయిటీన్ పర్సెంట్, మేఘాలయ వచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్ బూతులు మాట్లాడతారంట. ఇంకపోతే నాగాలాండ్ ప్రజలు వచ్చి సిక్స్టీన్ పర్సెంట్ బూతులు మాట్లాడితే, మణిపూర్ ప్రజలు వచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్ బూతులు మాట్లాడతారంట. త్రిపుర ప్రజలు ఫిఫ్టీన్ పర్సెంట్, మిజోరాం ప్రజలు సెవెంటీన్ పర్సెంట్ బూతులు మాట్లాడతారంట. గుజరాత్ ప్రజలు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బూతులు మాట్లాడుతున్నారంట. ఎంపీ మధ్యప్రదేశ్ ప్రజలు ఫార్టీ ఎయిట్ పర్సెంట్ బూతులు మాట్లాడుతున్నారంట. జార్ఖండ్ ప్రజలు ఫార్టీ వన్ పర్సెంట్, పుదుచ్చేరి ప్రజలు ప్రజలు ఇది కేంద్రపాలిత ప్రాంతం ఎయిటీన్ పర్సెంట్ బూతులు మాట్లాడుతున్నారు. ఇంకా బెంగాల్, పశ్చిమ బెంగాల్ వచ్చి ఫార్టీ ఫోర్ పర్సెంట్, ఛత్తీస్గఢ్ వచ్చి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మంది బూతులు మాట్లాడుతున్నారు. ఒడిశా వచ్చి థర్టీ నైన్ పర్సెంట్ బూతులు మాట్లాడుతున్నారు. మహారాష్ట్ర వచ్చి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ బూతులు మాట్లాడుతున్నారు. తెలంగాణ వచ్చి థర్టీ ఫైవ్ పర్సెంట్, మన తెలుగు రాష్ట్రం తెలంగాణ థర్టీ ఫైవ్ పర్సెంట్, చాలా my God చాలా తక్కువ, మిగతా రాష్ట్రాలతో పోలిస్తే నార్మల్గా ఉంది. ఆంధ్రప్రదేశ్ వస్తే థర్టీ నైన్ పర్సెంట్, తెలంగాణ కన్నా ఒక ఫోర్ పర్సెంట్ ఎక్కువ. సో ఇది నార్మల్గానే ఉంది. పక్కనే ఉన్న కర్ణాటక వచ్చి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ప్రజలు బూతులు మాట్లాడుతున్నారు.
ఇంకా తమిళనాడు వచ్చి ఫార్టీ ఫోర్ పర్సెంట్, మన ఆంధ్ర తెలంగాణ కన్నా ఎక్కువ. గోవాలో వచ్చి చిన్న రాష్ట్రమైన ఫార్టీ ఫోర్ పర్సెంట్ బూతులు మాట్లాడారు. అక్కడ కూడా వివిధ ప్రాంతాలు, దేశం నలుమూల ప్రాంతాల నుండి టూరిస్టులు ఎక్కువ మంది వస్తుంటారు కదా, బాగా బూతులు బాగా స్ప్రెడ్ చేసినట్టున్నారు. అన్ని ఆల్చంచం బూతులు అక్కడ. ఇంకా గోవాలో వచ్చి చూసారు, లక్షద్వీప్ వచ్చి సిక్స్టీన్ పర్సెంట్ బూతులు, కేరళలో వచ్చి ఫార్టీ టూ పర్సెంట్ బూతులు మాట్లాడుతున్నారంట. ఇలా బూతులు మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో, ఇండియా మొత్తం చూస్తే హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బూతులు మాట్లాడే ప్రజలు ఉంటే కేవలం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బూతులు మాట్లాడారట. సో ఇది ఇన్ఫర్మేషన్. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, జై భారత్.